Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
కత్తి పట్టినవాడు కత్తికే బలవుతాడు అన్న సామెత ఎంత నిజమో, హత్యలు చేసేవాడు కూడా హత్య కాబడతాడు అన్నది కూడా అదే కోవలోకి వస్తుంది. తెలంగాణకు చెందిన కాంగ్రెస్ నేత సినిమా స్క్రిప్ట్ ను మించిన రేంజ్ లో ఏపీలో దారుణ హత్య కాబడ్డాడు. ఈ రాజకీయ నాయకుడి హత్య ఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తోంది. తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట మండలం ఎల్కారానికి చెందిన వడ్డే ఎల్లయ్య మాజీ నక్సలైట్. ఉద్యమంలో పనిచేస్తున్న సమయంలో పరిచయమైన తాడూరి శ్రీకాంత్ రాజుతో స్నేహం కుదిరింది. ఇద్దరు ఒకేసారి జనజీవన స్రవంతిలో కలిశారు. స్థిరాస్తి వ్యాపారం ప్రారంభించిన ఎల్లయ్య కాంగ్రెస్ పార్టీలో చేరి అప్పుడప్పుడు ల్యాండ్ సెటిల్మెంట్లకు పాల్పడేవాడు. బెదిరించి డబ్బులు వసూలు చేశాడన్న కేసులు కూడా ఉన్నాయి. బాలెంల మాజీ సర్పంచ్ ఒంటెద్దు వెంకన్న హత్య కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఎల్లయ్య జైలుకెళ్లొచ్చాడు. బెయిల్పై వచ్చిన ఎల్లయ్య పద్ధతి మార్చుకోకపోవడంతో పీడీ యాక్ట్ పెట్టిన పోలీసులు మళ్లీ జైలుకు పంపించారు. సరిగ్గా ఏడాది క్రితం బయటకొచ్చిన ఎల్లయ్య రియల్ ఎస్టేట్ వ్యాపారంపై ఎక్కువగా ఫోకస్ పెట్టాడు. ఈ విషయంలో తన సహచరుడైన శ్రీకాంత్ రాజుతో విభేదాలొచ్చాయి. ఎల్లయ్య కంటే ఎక్కువ నేర చరిత్ర కలిగిన శ్రీకాంత్ రాజు ఎలాగైనా ఎల్లయ్యను మట్టుబెట్టాలని చూశాడు. అందుకు సినిమా లెవెల్లో ప్లాన్ చేశాడు. అందుకోసం ఒక జంటను కూడా సెట్ చేశాడు. ఏప్రిల్ 18వ తేదీ ముహూర్తాన్ని ఫిక్స్ చేశాడు. యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేశాడు. సహజీవనం చేస్తున్న దంపతులుగా హైదరాబాద్ కు చెందిన అపర్ణ, సూర్యాపేటకు చెందిన శ్రీనివాస్ను ఎల్లయ్యకు పరిచయం అయ్యేలా చేశాడు. నన్ను మోసం చేసి శ్రీనివాస్ 20 లక్షలు లాక్కెళ్లాడు, ఎలాగైనా ఇప్పించాలని అపర్ణ ఎల్లయ్యను ఆశ్రయించింది. దీంతో రంగంలోకి దిగిన ఎల్లయ్య శ్రీనివాస్ని బెదిరించి డబ్బిచ్చేలా సెట్ చేశాడు. కానీ ప్లాన్లో భాగంగా శ్రీనివాస్ ఏపీలోని జగ్గయ్యపేటకొస్తే క్యాష్ ఇస్తానంటూ నమ్మించేశాడు. ఇక అపర్ణ ఎల్లయ్యను తీసుకుని సూర్యాపేట నుంచి జగ్గయ్యపేటకు కారులో బయలుదేరింది. వీళ్లకి కోదాడలో ఎల్లయ్య ఫ్రెండ్ అంజయ్య యాడ్ అయ్యాడు. జగ్గయ్యపేట బస్టాండుకు దగ్గర వీళ్లను కలిసిన శ్రీనివాస్ అపర్ణ అంజయ్యలను ఇక్కడే ఉండమని చెప్పి ఎల్లయ్యను తీసుకుని నెల కిందటే అద్దెకు తీసుకున్న ఇంటికి తీసుకెళ్లాడు. అయితే అరగంట తర్వాత అంజయ్య పక్కనే ఉన్న అపర్ణ వాష్రూమ్ కి వెళ్ళొస్తానంటూ మాయమైంది. దీంతో ఎల్లయ్యకు ఫోన్ చేశాడు అంజయ్య. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఏదో జరుగుతుందని అనుమానించాడు. విషయం ఎల్లయ్య తమ్ముడికి చెప్పాడు. జగ్గయ్యపేట పిఎస్ లో కిడ్నాప్ కేసు నమోదైంది. ఎల్లయ్య ఆచూకీ కోసం పోలీసు బృందాలు తీవ్రంగా శ్రమిస్తూనే ఉన్నాయి. కానీ 2 వారాలు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అయితే బుధవారం అనూహ్యంగా శ్రీకాంతరాజు సూర్యాపేట తహసీల్దార్ ఎదుట లొంగిపోయాడు. ఏప్రిల్ 19వ తేదీన ఎల్లయ్యను జగ్గయ్యపేట అద్దె రూంలో కొందరు అనుచరులతో కలిసి చంపేశానంటూ ఒప్పుకున్నాడు.
ఎలాంటి క్లూస్ దొరకకుండా డెడ్ బాడీని, హత్యలో పాల్గొన్న వాళ్ళందరినీ, దుస్తులు, వస్తువుల్ని, ఎల్లయ్య మృతదేహాన్ని చేపలు తరలించి ఐస్ బాక్సుల్లో పెట్టి వైజాగ్ బీచ్ లో సముద్రంలో కలిపేశానని కూడా చెప్పాడు. దీంతో పోలీసులు ఎల్లయ్య డెడ్ బాడీ కోసం సముద్రంలో వెతుకుతున్నారు. శ్రీకాంత్ రాజుతో పాటు ఆయన అనుచరులని సహజీవనం చేస్తున్నట్టు నమ్మించిన అపర్ణ శ్రీనివాస్ ని కోర్టులో హాజరుపరిచారు. ఇప్పటికే 34 కేసుల్లో నిందితుడిగా ఉన్న శ్రీకాంత్ రాజు సూర్యాపేటలో అయితే దొరికిపోతానని పక్క రాష్ట్రం ఎంచుకున్నాడని పోలీసులు తెలిపారు. అయితే మృతుడు ఎల్లయ్యకు భార్య, ముగ్గురు కూతుళ్లు ఉన్నారు. ఈ సంఘటనతో ఎల్కారంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.